ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేస్తున్న వ్యక్తిని సుబేదారి పోలీసులు అరెస్టు చేశారు.
గ్రూప్ పరీక్షలకు సంబంధించి ఉద్యోగాలు ఇప్పిస్తానని పలువురి వద్ద నమ్మించి డబ్బులు వసూలు చేసిన ఒక వ్యక్తిని సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంఘటనకు సంబంధించి మరికొందరు పరారీలో ఉన్నారని హనుమకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం సుబేదారి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అదాలత్ జంక్షన్ వద్ద మార్చి ఇరవై ఎనిమిదో తేదీన ఇతన్ని అరెస్ట్ చేశామని, ఇతని మీద గతంలో అడిషనల్ ఎస్పీ భాస్కర్ రావు సతీమణి శ్రీదేవి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా విచారించామని ఆయన తెలిపారు. చాలా మంది పోలీస్ అధికారులు, రాజకీయ నాయకులు, పలువురు ప్రముఖులు తనకు తెలుసని, ఎంతో మంది నమ్మించి డబ్బులు వసూలు చేశారని, కోట్లాది రూపాయలు ఈ వసూల్లో ఉన్నాయని ఈ సందర్భంగా దేవేందర్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించి మరికొంతమందిని అరెస్ట్ చేయాల్సి ఉందని, పూర్తి స్థాయి విచారణ జరుపుతున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. విలేకరుల సమావేశంలో సుబేదారి సీఐతో పాటు పలువురు పోలీసులు పాల్గొన్నారు.
అంటే లాస్ట్ ఇయర్ ఒక కేసు కోర్టు ద్వారా మనకు రెఫర్ అయ్యి జరిగింది. అందులో కంప్లైంట్ వచ్చేసి వారం శ్రీదేవి వైఫ్ ఆఫ్ లేట్ భాస్కర్ రావు అని చెప్పి అడిషనల్ ఎస్పీ గారి ఫ్యామిలీ ద్వారా మనకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇక్కడ. అందులో వాళ్ళ కొడుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి రెండు కోట్ల యాభై లక్షలు తీసుకొని జాబ్ ఇప్పిస్తలేడు అని చెప్పేసి మనకు కంప్లైంట్ వస్తే దానిలో మనం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మాకు గవర్నమెంట్లో పరపతి ఉన్నది మరియు అఫీషియల్స్ కూడా మాకు తెలుసు అని చెప్పేసి, తర్వాత ఆంధ్రాకి సంబంధించిన ఒక బుచ్చయ్య మరియు ఖమ్మానికి సంబంధించిన ఒక రవీంద్ర శ్రీనివాసరావు అడ్వకేటు, వీళ్ళంతా కలిసి ఒక టీంలాగా ఏర్పడి తెలంగాణలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ సంబంధించిన జాబులు ఇప్పిస్తామని చెప్పేసి ఈ విధంగా వాళ్లకు మభ్యపెట్టి దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షలు ఈ యొక్క టీంకు చేయడం జరిగింది. అందులో నుండి ఇతనికి కొత్త వీరేశంకి దాదాపు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు ఇతను పంచుకున్నాడు. అంటే మిగతా డబ్బులు ఈ టీం వాళ్ళు అందరూ పంచుకోవడం జరిగింది. మనం ఇతన్ని ఇక్కడ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది మన వరంగల్లో పట్టుకొని. ఆ తర్వాత అతన్ని కన్ఫెషన్ ద్వారా మనం రికవర్ చేసుకుంటే దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల వరకు ప్రాపర్టీ మనం, అంటే ఇతను ఫ్రాడ్ చేసిన నా డబ్బుల ద్వారా కొనుక్కున్నాయి, తర్వాత మిగతా వారికి డబ్బులు ఇచ్చినవి అన్నీ మనం రికవర్ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు గోల్డ్ మరియు క్యాష్ మనం సీజ్ చేయడం జరిగింది.